Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్తే, welcome to Popular TV. Jaganmohan Reddy 175కి 175 నియోజకవర్గాలు గెలవడమే లక్ష్యంగా ఆఖరి సమావేశం ఏదైతే 175 మందికి సంబంధించి కాన్స్టిట్యూన్సీ సంబంధించి ఎమ్మెల్యే అభ్యర్థులు అలానే ఎంపీ అభ్యర్థులతో అయితే వర్క్షాప్ అయితే నిర్వహించడం జరిగింది. ప్రస్తుతం ఇదే అంశం సంబంధించి మాట్లాడడానికి నరసాపురం ఎంపీ అభ్యర్థి గూడూరి ఉమాబాల గారు ఉన్నారు. మాట్లాడదాం. మనం ఎటువంటి దిశానిర్దేశం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఏం చెప్తారు?
ఆల్రెడీ అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు దిశానిర్దేశం చేసిన విధంగా ప్రయాణం చేయడం జరుగుతుంది. కానీ ఇంకొంచెం మరింత అలర్ట్గా ఉండమని చెప్పడం జరిగింది. బూత్ కమిటీలు కీలకం కాబట్టి బూత్ కమిటీల ద్వారా బూత్ కమిటీ వారంతా సిద్ధంగా ఉండాలని, ఆ ప్రతిపక్షాల యొక్క కుయుక్తులకి లొంగిపోకుండా ఎలాంటి ఇబ్బందులు జరగకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత బూత్ కమిటీ సభ్యులను తీసుకోమని కోరడం జరిగింది.
అంటే ఏదైతే టీడీపీ జనసేన లిస్టు విడుదలైందో దానికి సంబంధించి భయపడే ఇటువంటి వర్క్షాప్ నిర్వహించారు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ప్రతిపక్ష పార్టీలు అంటున్నాయి.
భయపడడానికి ఏముందండి ఇందులోనూ? మేము భయపడే వాళ్ళమైతే ఒంటరిగా వస్తున్నాము. వాళ్ళకి భయం ఉంది కాబట్టి ఇద్దరు ముగ్గురు కలుస్తున్నారు. వాళ్ళందరికన్నా ముందుగా మేము లిస్ట్ రిలీజ్ చేసాం. ఈరోజు వాళ్ళు కొంత లిస్ట్ రిలీజ్, అసలు వాళ్ళు ఏ లిస్ట్ రిలీజ్ చేశారు ఎవరిని అన్న దాని మీద మా దృష్టి లేదు. ఎన్నికలను ఎలా ఎదుర్కొంటాము, ఎలా సంసిద్ధం అవ్వాలన్న దాని మీద తప్పించి అసలు ప్రతిపక్షాలు ఎవరికి కేటాయించాలన్న దాని మీద అసలు దృష్టి అన్నది ఎవరికీ లేదు.
అంటే మీ గోదావరి జిల్లాలో వైసీపీని ఒక స్థానం కూడా గెలవనమని చెప్తున్నారు వాళ్ళు.
అంటే ఇలాంటి దుష్ప్రచారాలను తిప్పుకోవటం అని ఈరోజు మీటింగ్లో చెప్పడం జరిగింది. వాళ్ళంతా కూడా మైండ్ గేమ్ ఇదంతా. వాళ్ళు ఎలాంటి ప్రచారాన్ని తీసుకొచ్చి ప్రజలందరి మైండ్ సెట్ని డైవర్ట్ చేయడానికి చేసే పని తప్పించి, మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ పథకాలని అమలు చేయకుండా ఒక నవరత్నాలను హామీని ఇవ్వడం వలన ఆయన్ని నమ్మి 151 సీట్లు ఇవ్వడం జరిగింది. ఈరోజు ఈసారి ఎన్నికలకి ఆయన ఖచ్చితంగా ఇంత సంక్షేమాన్ని అందించి, సంక్షేమం జరిగితేనే నాకు ఓటేయండి, మీ కుటుంబంలో లబ్ధి చేకూరిందంటే నేను చెప్తున్నప్పుడు అసలు ఏ పథకాన్ని అమలు చేయని రోజు ఆయనకు 151 సీట్లు వచ్చినప్పుడు ఈరోజు why not 175 అనేది ఎందుకు నిజం కాదన్నది మేమందరూ మీకు బలంగా చెప్తున్నాం.
నర్సాపురం ఎంపీ సెగ్మెంట్ వచ్చేసరికి అక్కడ బలంగా కూడా ఇప్పుడు కూడా క్షత్రియ సామాజిక వర్గం పోటీ చేస్తున్నారు. మొదటి అంటే బీసీకి మీకు సీట్ ఇచ్చారు, అసలు బీసీలు నెగ్గుతారా అక్కడ అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ఎన్నికలకు ముందు జగన్ గారు బీసీ డిక్లరేషన్ అని చెప్పారు. గతంలో ఎప్పుడు కూడా ఉన్నత వర్గాల వారికి ఇచ్చినా కూడా జనాభా ప్రాతిపదికన చూసుకుంటే నరసాపురం పార్లమెంట్లో బీసీలు ఎక్కువగా ఉన్నారు ఓసీల కన్నా. ఆ ప్రాతిపదికన తీసుకుని ఇప్పుడు కులగణన జరగకపోయినప్పటికీ కూడా నేను ఎప్పటి నుంచో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోను, గతంలో కాంగ్రెస్లో రాజశేఖర రెడ్డి గారితో కూడా ప్రయాణం చేయడం జరిగింది. 30 సంవత్సరాల నా రాజకీయ అనుభవంలో ఎన్నో గతంలో మున్సిపల్ చైర్మన్గా భీమవరంలో పోటీ చేయడం జరిగింది. నిబద్ధతతో పనిచేసి పార్టీలో క్రమశిక్షణతో ఉన్న ఒక బీసీ మహిళకి నేను జిల్లా మహిళా అధ్యక్షురాలుగా ఉన్నాను పార్టీ ఫార్మేషన్ అప్పటి నుంచి కూడా. ఆయన తీసుకున్నది ఏంటంటే ఈ రోజున ఓసీలే ఎప్పుడు ఇక్కడ టికెట్ కేటాయించడం జరుగుతుంది. ఓసీల కన్నా బీసీలు ఎక్కువ ఉండడం వలన అందులో బీసీల్లో కూడా అగ్రస్థానంలో ఎక్కువ జనాభా ఉన్న గౌడ సెటివల్ సామాజిక వర్గానికి కేటాయించడం వలన ఇతర బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అందరూ కూడా ఇక్కడ వారి ఇబ్బందులు వారు తెలుసుకుని తీర్చుకునే అవకాశం ఉంటుందని ఎన్నో సర్వేలు చేసిన తర్వాత బీసీలకి టికెట్ని కేటాయించడం జరుగుతుంది.
అంటే మళ్ళీ మీరే అధికారంలోకి వస్తారంటారా? తప్ప
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా. మరి ఆయన తీసుకున్న సామాజిక సమీకరణాలు అంటే ఓసీలు ఉన్న చోట బీసీలని, బీసీలు ఉన్న చోట ఓసీలని సమీకరణాల దృష్ట్యా ప్రతి ఒక్కరికి ఈ నియోజకవర్గం ఈ ఇళ్ళకే పరిమితం కాదు, అవకాశం ఉండి అంగబలం ఉండి సామాజిక సమీకరణాలు బలంగా ఉంటే వేరే కులాలకు మార్చడం జరుగుతుంది. అందులోనూ పార్టీలో ఎప్పటి నుంచో ఉన్నవారికి ఎప్పుడూ కూడా ఇది ఇంకా మాకు రాదు అనుకునే వారికి మార్పును తీసుకొచ్చిన ఈ మార్పును ప్రతి ఒక్కరు కూడా స్వాగతిస్తున్నారు.